హాయ్ అండి, welcome back to home Mantra. అవిసె గింజలతో కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. బీపీ, షుగర్ అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచడంలో అవిసె గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. మరి అలాంటి అవిసె గింజల్ని మన ఆహారంలో భాగం చేసుకోవాలి కదా. ఇలా కారపొడిని తయారు చేసుకొని రోజుకు ఒక ముద్ద వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి కూడా ఆరోగ్యం. ఏదైనా మోతాదుని మించి తీసుకోకూడదు, ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. రోజుకు ఒక స్పూన్ మాత్రమే తీసుకోండి. మరి ఈ కారం పొడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత అందులోకి ఒక కప్పు అవిసె గింజల్ని తీసుకోవాలి. అవిసె గింజల్ని లో ఫ్లేమ్ మీద బాగా లోపలి వరకు ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ పొట్టు ఉన్న మినపప్పును వేసుకోండి. పొట్టు ఉన్న మినపప్పు వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది, లేదా స్కిప్ చేసి మామూలు మినపప్పునైనా వేసుకోండి. ఇక్కడ నేను పొట్టు ఉన్న మినపప్పుని వాడుతున్నాను. 2 టేబుల్ స్పూన్స్ పొట్టు ఉన్న మినపప్పుని వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్ మీద బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మినపప్పును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ముందుగా అవిసె గింజల్ని వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళను ఒక పావు కప్పు దాకా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళను వేశాను. వేరుశనగ గుళ్ళను కూడా లో ఫ్లేమ్ మీద లోపల వరకు బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే పైన వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా వేయించుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని 2 నిమిషాలు వేయించుకోండి. ధనియాలు జీలకర్ర కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకున్న తర్వాత అన్నింటినీ కలిపి ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత చివరిలో 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా సన్నగా ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకోండి. ముక్కలు వేసుకునేటట్లయితే ముందుగా పాన్లో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఇలాగ ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 15 ఎండుమిర్చిని వేసుకోండి. కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. మనం తయారు చేసే ఈ అవిసె గింజల కారపొడి అనేది మరీ స్పైసీగా ఉండదు, నార్మల్గా ఉంటుంది. దానిని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా అలాగే శుభ్రం చేసుకున్న కరివేపాకుని 3 రెమ్మలు వేసుకోండి. కరివేపాకు అనేది బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా తయారవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు పచ్చిదనం అనేది ఉండకూడదు, క్రిస్పీగా అయిపోయే విధంగా కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని కరివేపాకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని వేసుకోండి.
నువ్వులను అస్సలు స్కిప్ చేయొద్దండి. నువ్వుల వల్లే మనకి ఈ కారపొడి టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ నువ్వులను వేసుకొని నువ్వులను కూడా చిటపటమనే వరకు ఫ్రై చేసుకోండి. నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చివరిలో నువ్వుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్న ఈ ప్యాన్లోకి 5-6 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిపోవాలి. ఒకసారి కింద నుంచి పైకి ఇలా అన్నింటినీ కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా అన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పూర్తిగా చల్లారిన ఈ దినుసుల్ని వేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకున్న తర్వాత అలాగే రుచికి తగ్గట్టుగా చింతపండును కూడా వేసుకోండి. ఉప్పు చింతపండు వేసుకున్న తర్వాత కారపొడిని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న కారపొడిని ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే మిక్సీ జార్లో కొంచెం కారపొడిని ఉంచుకొని అందులోకి వెల్లుల్లి రెమ్మల్ని వేసుకొని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకొని కారపొడిలో కలుపుకోండి. రుచి అనేది బాగుంటుంది. అలాగే మంచి అరోమా కూడా వస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకొని రోజుకు ఒక ముద్ద తిన్నారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మరి ఈ అవిసె గింజల కారపొడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ కారపొడిని ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.